నాకు నిలవజాలను తాళలేను నేను మంత్రి శేఖరుడా నేను. నాయనా బాబు,
అదేమిటమ్మా?
ఈ బాల నొప్పి నిలవలేకుండా ఉన్నాను, బిడ్డ నొప్పులు తాళలేకుండా ఉన్నాను.
సరే, అవును,
ఎక్కడికైనా వెళ్ళి ఒక మంత్రసాన్ని పిలుచుకొని రా బాబు.
మంత్రసాని కావాలా?
అవును నాయనా.
కడుపే లేదు కదా నీ మగమ్మయ్య, కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావా?
కాదు బాబు.
డొక్కలు ఇసిరేమో.
అవును నాయనా.
నాకు అర్థం అయిపోతుంది. నీకు మంత్రసాని కావాలా?
అవును బాబు, అలాగే పిలిపించు నాయనా.
సరే, అలాగనే పిలిపిస్తానమ్మా. సరే, మన ఊర్లో ఎవరైనా ఉండారమ్మా కాని విశేషాల్లో? పార్వతమ్మ ఏమ్మను పిలుచుకోను పో. మొన్న ఏరే తగ పిలుచుకుంటే కానుపు చేసాకే కాను బాగా చేసిందే మగబిడ్డ బొట్టుకోయమంటే
బెల్లం కోసేసిందా ఎవరికి?
ఈయనకి లేనే లేదు ఇప్పుడు. మంత్రసానికి అలా యాడుందో ఏమో. ఏయ్ పిల్ల నీకు కాలు గజ్జ కడత, నువ్వు ఆడుతావ డింగటక్క డాన్సు. ఏ అరే గజ్జ గల్లుమన్నాదే నా గుండె జల్లుమన్నాదే. లారలల్లా లారలల్లా. చేతికి గాజులు ఏలికి ఉంగరము నీకోసం తెచ్చానే పిల్ల, అబ్బ నా వెంట వస్తావా మల్లా. ఆహా గజ్జగల్లుమన్నాదే నా గుండె జల్లుమన్నాదే. పాప మంత్రసాని రా పాపా. నీలమ్మా, నీలు నీలా నీలం పూలిస్తా, నిజమైన గాజులిస్తా. వస్తావమ్మా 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 తల్లి గురజాల గుట్ట పైకే. రా పాప మంత్రసాని. లోలా కొలసల కల కమ్మల పక్కన మాటిలే నరుచో పక్కన మాటిలే. అయ్యో
నాడే నర్సు వైద్యుడున్నాడు.
అయ్యి వారాది
ఆ వాడిచ్చిన వరాలు ముద్ద వల్లే పట్లేదు నర్సు, వల్లే పట్లేదు.
వాడిచ్చిన వరాల మందు వల్లే పట్టలేదే, నాకు వల్ల పట్టలేదే.
అవురా పచ్చిర సంకన పెట్టి పైనం పోతానే నర్సు, పనిపోతాను.
అయ్యో పదశీరా
ఏయ్, ఏం నామని పట్టావు నువ్వు?
వాంచి పారతంగా తట్లే.
ఏ అయ్యమను అంచు.
ఎక్కడ పోయి పాప? రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రామబ్రహ్మం వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులందరూ చచ్చినారు. ఒకసారి వచ్చి పొమ్మ మెరుపుతీగా. గాజులు గాజులు చిన్నాడా మంచి గాజులు వచ్చినాయి చిన్నాడా.
ఆ గాజులు గాజులు చిన్నోడా మంచి గాజులు చిన్నాయి చిన్నోడా.
గాజులు గాజులు
ఆ చిత్తూరు గాజులు చిన్నమైనా దొడగరా.
చిన్నాడా చిన్నాడా.
ఆ గాజులు గాజులు చిన్నోడా మంచి గాజులు.
గాజులు గాజులు చిన్నాడా మంచి గాజులు వచ్చినాయి చిన్నాడా. వా ఏముందిరే పాప, ఎర్ర ఎర్రని దానా ఓ ఎర్ర బుగ్గల దానా, ఎర్ర ఎర్రని దానా.
ఏం బాబు
నా వీడియో కట్టమన్నా ఎదురుగా ఉండి ఏల నమ్మి మాటలాడావు. అరే వంపు సొంపుల నడుము నీ వయ్యారము, నీ వయ్యారముల నడకలోనే నాట్యముందమ్మే. పాపా సూపులతో గుచ్చి గుచ్చి సంపకే మేరా, గుండెల్ని గొల్ల చేసి జారకే మేరా.
ఏం బాబు
నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయాని, నీ ప్రేమ కోసం నేను పిచ్చోనైపోయాని. నీ కళ్ళు నీ కళ్ళు నీ కళ్ళు పేలిపోను చూడవే మేరా. బాబా నాకు నిన్ను చూస్తా ఉంటే
ఏం బాబు చూస్తా ఉంటే
ఎక్కడ నరాలు అక్కడే.
ఏమప్పా? ఏ అట్లా చలికి మూల కదప్పా.
ఏయ్, ఏయ్, యాడ కుక్కది?
ఏమో పాపా.
ఏయ్, పో. ఎక్కడికి వచ్చింది?
ఏందా కుక్క కాదు నేనే.
కుక్క నువ్వేనా? ఏయ్,
పాపా నీకు పెండ్లయిందా?
ఏం బాబు? నాకా పిండ్ల ఇండ్ల
పెండ్లయిందా? అయితే నాతో పదమురా వాటికి.
యాడికే?
సెలయేళ్ళు పారుతుంటే ఓ పిల్ల ఎర్రగోళ్ళూగుతుండే లోలోన,
నదులన్నీ కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలోన.
గాజుల సప్పులు గలగల్ల మోగంగా గజ్జిల పట్టీలు గంతేసి ఆడంగా వరి గడ్డి మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుము పవే ఈ వేళ.
సింగారాలు సిరుకుతున్నట్టుగా ముద్ద మందారాలు పలుకుతున్నట్టుగా మాయ మాటలు పలకకు ఓ పిల్లగా మా అన్నలు వస్తున్నారు.
సెలయేళ్ళు పారుతుంటే ఓ పిల్ల ఎరగోలుగుతుండే లోలోన,
నదులన్నీ కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీ
పచ్చజొన్నల కంకులు ఓ పిల్ల పాలంచి వంగిన ఏ సేలంతా,
రామశిలకల చూపులు సాలింక రత్నాల బొమ్మనైతే మా ఇంట.
వెయ్యించు రూపుల్ల వెలిగింది నీ రూపు దీపాల కాంతుల్ల ధర చేరు నా వైపు జోడెడ్ల బండి గట్టి ఓ పిల్ల జోరుగా ఎక్కిస్తనే తోవల్ల.
ముసిముసి నవ్వింది మురిపాల జావిల్లి మదిలోన మురిసింది మందార సిరిమల్లి మరుగు మాటలు బలకకు ఓ పిల్లగా మా వదనలు వస్తున్నారు.
బాయి గడ్డన ఊసినయి ఓ పిల్ల బంగారి కుసుమ పూలు నిండుగా,
పూసిన పువ్వులల్లే నేనున్న బంగారు గుబెలెందుకో నాకింత.
కారెండ పడవిలో కస్తూరి రంగాయ ఎండి కొండల మీద ఎలుగన్న లేదాయ నెమలి కన్నుల దానివే ఓ పిల్ల నెలవంక తీరున్నవే ఈ వేళ.
నల్ల కనుల మీద నాటు తుంబెదవోలే అడువ మల్లల మీద చంద్రవం కొంటె చూపుల వాడివే ఓ బావ కోడళ్ళు వస్తున్నారు.
పొద్దు తిరుగుడు పువ్వులే ఓ పిల్ల పొద్దంతా నిన్ను చూస్తానే తోవల్ల,
సింగిడి రంగులల్లా పూసేటి సిరిజొన్న కంకినైతే తోటల్లా.
సినుకమ్మ మెరుపమ్మ శనబోయినట్టుంది సలిమంట గిలిమంట ఎదలో నరగిలింది సిలక గోరింక వలే కూడండు సితి మీద తోడుస్తానే ఈ వేళ.
పాల ముత్యాలన్నీ పరువాలు పలకంగా పండు వెన్నెల వెచ్చి పందిళ్ళు వెయ్యంగా మొగల పువ్వుల వాడివే ఓ బావ మనవాడి కలసుంటలే నీ మొగల పువ్వుల
అరే మొగల పువ్వుల వాడి ఓ పిల్ల మనం ఆడిపోదాం.
ఏంది నీ ఉప్పు?
పాపా పెండ్ల ఇంట్లో కదా, పోదామురా.
ఏం బాబు? లేదు. యాడికి?
ప్రణయ జీవులకు దేవి వరాలే కాను కలివియే ప్రియురాలా, హాయిగా మనకింకా స్వేచ్ఛగా హాయిగా.